కింద కూర్చున్నా చుట్టూ పెట్టుకొని.
<laughs> లావణ్య గారిని కింద కూర్చోబెట్టేసా, తిట్టుకోకండి. యాక్చువల్లీ బయట చాలా క్రౌడ్ ఉంది.
పర్లేదులేండి, మంచి కంఫర్ట్ ఉంది.
యా,
బిల్స్ అవుతున్నాయి కదా బయటంతా.
క్రౌడ్ చాలా ఉంది షాప్ లో. అసలు ఇంకా వీడియోస్ ఇప్పుడు ఇప్పట్లో అయితే మేబీ చేయలేకపోవచ్చు, సీజన్ అయ్యే వరకు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
అవి ఎక్కడ చేద్దామన్నా ఒక్కొక్క సెట్ ఆఫ్ డ్రెస్సెస్ పెట్టేసి ఉన్నాయి అనమాట, ఓపెన్ చేస్తున్నాయి. పొద్దున అరౌండ్ వన్ ఓ క్లాక్ అప్పుడే కస్టమర్స్ వచ్చేసి అన్ని ఓపెన్ చేసి పెట్టించేశారు.
ఓపెన్ చేసి పెట్టేశారు. మాక్సిమం యుఎస్ యూకే వాళ్ళు కాబట్టి ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయడం కూడా కరెక్ట్ కాదనిపించింది, అందుకని సిట్టింగ్ బాగుంది కదా,
ఓకే, బాగుంది, ప్రశాంతంగా ఉందిలేండి <laughs> కూర్చొని చేయడానికి.
హాయిగా. యా
ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు పార్టీ వేర్సా, Sankranti, new year, Christmas.
యా ఎస్ అండి. Maximum అయితే న్యూ ఇయర్ వన్కి అనుకోండి, సంక్రాంతికి ఇంకా కూడా వస్తూనే ఉంటాయి. బట్ ఈ క్రిస్మస్ న్యూ ఇయర్కి కావాలనుకున్న వాళ్ళు ఇవి తీసేసుకోండి. ఆ ఫస్ట్ వరకు ఇంకొన్ని కూడా వస్తాయి, అప్పుడు సంక్రాంతికి తీసేసుకోవచ్చు.
అవును, ఇంకా ఒక వన్ మంత్ టైం ఉంది కరెక్ట్ గా.
మ్యాక్స్
ఇవాళ నుంచే మనకి సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ.
యా స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ అయిపోయింది. మాకైతే ఎప్పుడో స్టార్ట్ అయిపోయిందండి. అన్నీ కూడా 3 piece sets అండి ఇవన్నీ.
మొత్తం ఇది స్టాక్ అంతా ఇక్కడ రెడీగా పెట్టేశాము మేము. మీకు ఓపెన్ చేయడానికని ఒక్కొక్క దాంట్లో కొన్ని తీసి పెట్టేశాము.
కొన్ని
ఇక్కడే కాకుండా వెనకాల ఇంకా ఉన్నాయి స్టాక్ అదంతా.
ఆల్రెడీ అదంతా కూడా ప్రైజింగ్స్ అయ్యి సైడ్ పెట్టామండి. అంటే ఎక్కువ చూపించినా కూడా క్లమ్జీ అయిపోతారు కాబట్టి జస్ట్ శాంపిల్స్ అన్నమాట,
క్లమ్జీ ప్లస్ కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు. ఓకే, సో ఇవన్నీ 3 piece sets, మోడల్స్ అయితే వేరు వేరుగా ఉన్నాయి.
వేరు వేరుగా ఉంటాయి.
ఇది కొంచెం కాలర్ స్టైల్లో ఉంది, ఇది యూ ఉంది, ఇట్లా మోడల్స్ అన్ని డిఫరెంట్.
ఇది ప్రింటెడ్ స్టైల్ అన్నమాట.
ప్రింటెడ్ చినాన్స్ fabrics లో ఉన్నాయి, కాటన్స్ లో ఉన్నాయి, వాటికన్ లో ఉన్నాయి, డిఫరెంట్ fabrics అన్ని.
అసలు మన దగ్గర ఆల్ టైం
Maguva Signature, K P H B and Chandanagar. Open చేద్దాం అయితే అన్ని.
హ్యాపీగా. మీదే లేట్, నేను వెయిట్ చేస్తున్నాను.
<laughs> ఓ ఎప్పుడెప్పుడు చూపిద్దాము అని వెయిట్ చేస్తున్నాను అనమాట.
ఎస్ ఎస్
సో మీరైతే ఇవి కొనుక్కోవాలి అనుకుంటే డైరెక్ట్ గా వచ్చేసేయచ్చు, వాకిన్ అవ్వచ్చు, లేదా ఆన్లైన్ లో.
హ్యాపీగా అండి. ఆఫ్లైన్ కైనా రండి, ఆన్లైన్ అయినా రండి, రెండు బిజీనే ఉన్నాయి. బట్ మీకైతే టైం అనేది స్పెండ్ చేస్తాము. M to double X L sizes అండి ఇవి. యాక్చువల్లీ ప్లస్ సైజెస్ వచ్చాయి, బట్ నేను ఇంకా అవి ఓపెన్ చేయలేకపోతున్నాను. ఈ ఫోర్ బ్యాగ్స్ ఉన్నాయి కదండి, అవి ఇంకొన్ని సైడ్కి ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా plus size three to five X L three to five X L వరకు వచ్చాయి అనమాట. మీకు బ్యాక్ పైన కూడా కనిపిస్తుంది. ప్లస్ సైజులు కూడా వచ్చాయి.
Okay,
చాలా వరకు కాల్స్ చేస్తున్నాము, వచ్చి తీసేసుకుంటున్నారు కాబట్టి ఆన్లైన్లో నేను అంటే ఇక్కడ చూపించట్లేదు, డైరెక్ట్ గా రండి. ప్లస్ సైజులు కూడా available up to five X L వరకు సెట్స్ లో వచ్చాయి.
sets okay.
sets లో
<clears throat> So plus size వాళ్ళకి అది క్లారిఫికేషన్. ఇవన్నీ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
డబుల్ ఎక్స్ఎల్.
ఓపెన్ చేద్దాము, కలర్స్ డిజైన్స్ అన్ని కొత్తగా ఉన్నాయి. స్టార్ట్ చేద్దామా? <clears throat> ఫస్ట్ ఎల్లోతోనా?
ఏది ఓపెన్ చేయాలో అర్థం కావట్లేదు. పీస్ చూడండి అసలు ఎంత బాగుందో.
ప్యూర్ మల్ కాటన్ కదండి ఇది.
యా,
మల్ కాటన్ కాదు, అదే మల్ చందేరి.
మల్ చందేరి అండి, మల్ చందేరి, మల్ చందేరిలో ఫ్రాక్ స్టైల్ అన్నమాట.
చాలా బాగుంది. అండ్ వర్క్ కూడాను హెవీగా ఇచ్చారు, maggam work ప్లస్ కింద టాజిల్స్, కానీ క్యూట్ మోడల్ ఉంది.
చాలా అంటే చాలా బాగుంటుందండి వర్క్ స్టైల్.
కంఫర్ట్ ఫ్యాబ్రిక్ అన్నమాట.
ఇంకంతే, ఫెస్టివల్ పీస్ అని చెప్తానండి, అంతకు మించి ఏం చెప్పాల్సింది లేదు.
అవును,
అండ్ దుపట్టా వచ్చేసి ఇలా వచ్చేస్తుంది.
దుప్పటా కూడా విత్ వీవింగ్ అన్నాడు మల్ చందేరి.
మల్చందేరి, మల్చందేరిలో వీటిలో వీవింగ్ కాన్సెప్ట్స్ వస్తుంది అనమాట. So M to double X L sizes వస్తాయి.
బాగుంది.
మంచి కలర్ కాంబినేషన్.
నైస్. ప్రతిదీ క్యాటలాగ్ తో సహా వచ్చింది మనకి సరే.
ఇది చూడండి పీస్ బాగుంటుంది.
నైస్.
ఇది కూడా మల్చందేరిలోనే. మాక్సిమం ఇప్పుడు అంతా కూడా మీకు మల్చందేరీస్ ఫస్ట్ ఓపెన్ చేస్తున్నాను. ఇంకా మిక్స్లేండి, because of ఏంటి అంటే నేను కూడా కొన్ని ఇంకా fabrics చెక్ చేయకుండా ఓపెన్ చేసేస్తున్నాను న్యూ స్టాక్.
యా,
అండ్ ప్రీవియస్గా కూడా నేను వితౌట్ ప్రైజెస్ చూపించాను. కొందరేమో ప్రైస్ చెప్తే బాగుంటుంది అన్న దగ్గర ఆగిపోయారు, కొందరేమో కాల్స్ చేసి స్టోర్కి వచ్చి పర్చేస్ చేసేసుకున్నారు అనమాట. సో ఆగిపోకండి, ప్రైజెస్ చెప్పలేదు అనకుండా స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చేస్తాం కదండి, జస్ట్ పిన్ చేసేసేయండి.
<laughs> ఇది మోడల్ కూడా కొత్తగా ఉంది. కొంచెం షార్ట్ టాప్ వచ్చి palazzo with dupatta, light green green pista green.
షార్ట్ టాప్ స్టైల్లో ఇదంతా కూడా వర్క్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును, బాగుంది.
ఇంకా అన్నీ కూడా ప్రీమియమ్స్, దీంట్లో మాత్రం అన్ని ప్రీమియమ్స్ అండి. ఇప్పుడు ఎల్లో చూసాం కదా, దాంట్లోనే యాక్చువల్లీ కలర్ అండి చెప్పాను కదా.
అవును, onion pink.
Actually ఏమేమి ఉన్నాయనేది కూడా ఇంక ఓపెన్ చేయలేదు కాబట్టి కలర్స్ కూడా కొన్ని మిక్స్ అవుతున్నాయి.
<laughs>
సో నెక్స్ట్ క్రిస్మస్ స్పెషల్ అనుకోవచ్చు అండి ఇది.
Wow, white మల్టీ కలర్ వచ్చింది కదండి.
ఈ వర్క్ thing చాలా న్యూ, మల్టీ కలర్ వర్క్ కూడా చాలా డిఫ్ ఇదంతా కూడా బీడ్స్ అన్నమాట. చూడ్డానికి లాంగ్ నుంచి థ్రెడ్ లా కనిపించవచ్చు. ఇదంతా కూడా బీడ్ వర్క్ అండి. ఎంత బీడ్ చాలా స్టిక్ అంటే స్ట్రాంగ్ గా స్టిక్ చేశారు.
కంప్లీట్. అవును.
stitching అనేది కూడా బిగ్ మిర్రర్స్, డిఫరెంట్. ఈవెన్ సంక్రాంతికి కూడా మనకి బ్యాక్గ్రౌండ్ థింగ్స్ మనం ఇలానే డిజైన్ చేసుకుంటాం.
ఆ యాక్చువల్గా ఏంటంటే సంక్రాంతి అంటే కొంచెం కలర్ఫుల్ కైట్స్ ఇవంతా ఆ థీమ్ తో ఉంటుంది. సో ఇది కూడా ఎగ్జాక్ట్లీ ఆ థీమ్ కి సెట్ అయ్యేలాగానే ఉంది.
యా, అంటే లేట్గా వచ్చినా లేటెస్ట్గా ఉంటుందండి ఎప్పుడైనా. కాకపోతే కొంచెం స్టాక్ తీసుకురావడం లేట్ అయింది. ఇప్పటికే చాలా మంది కాల్స్ అనమాట, న్యూ స్టాక్ న్యూ స్టాక్ అని. బట్ తెచ్చిన తర్వాత డిసప్పాయింట్ అవ్వకుండా
తెస్తూనే ఉన్నాం మనం. లాస్ట్ టైం లాస్ట్ టైం ఏంటంటే హాలిడేకి తెచ్చేసాము. ఇంకా నెక్స్ట్ వన్ ఆఫ్టర్ వన్ అనమాట ఫెస్టివల్ కి సంబంధించి.
festival, అవును జర్నీ అయిపోయింది, ఇప్పుడు ఫెస్టివల్కి వచ్చామన్నమాట.
<laughs>
చూడండి ఎంత బాగుంటుందో, Soft కట్ వర్క్లో వస్తుంది.
బాగుంది. organza with cut work ఇది.
పీస్ అయితే చాలా బాగుంటాయండి అన్నీ కూడాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మీరే ఫీల్ అవ్వండి,
వావ్, ఫస్ట్లీ ఫ్యాబ్రిక్ దీని గురించి మాట్లాడాలి. చాలా బాగుంది. ప్యూర్,
ప్యూర్ అండి, లైట్ వెయిట్ కూడా.
చాలా ప్యూర్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
ఈ వర్క్ చూడండి, ఈ థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా self hand work, ఇంత not work స్టైల్లో వస్తుంది.
సెల్ఫ్ కదా ఇది, hand work, మొత్తం hand work,
ఇంకా మల్ చందేరిలో ఇంకా ప్యూర్ అంటే ప్యూర్.
ప్యూరెస్ట్ అనమాట.
అమ్మో నేను ఇలా కూర్చొని ఇలా చెప్పేస్తే ఏదో గుర్తొస్తుంది నాకు, నేను అలా చెప్పను, యాక్చువల్లీ ఎక్కడికి వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోనండి, ఇక్కడే ఉండిపోతాను.
ప్యూరెస్ట్. <laughs> ఎక్కడికి వెళ్ళిపోతున్నారా?
సో ఇలా ఫ్యాబ్రిక్ ప్యూర్ కావాలి, క్వాలిటీలో కావాలి, మేము వన్ ఆర్ టూ టైమ్స్ వేసుకున్నా పర్లేదు కానీ ఆ పీస్ ఎక్కడ పర్చేస్ చేశారు అనేట్టుగా ఉండాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్గా మగువ సిగ్నేచర్ని విజిట్ చేసేసేయండి.
బాటమ్ అండ్ దుప్పటా ఇది ప్యూరెస్ట్ ఉన్నాయి అన్ని ఫ్యాబ్రిక్ ప్యూర్ ప్యూర్ లోనే తెప్పించాము.
ప్యూ యా, మీకు ఎవరైనా ఇంకా vacation wear co-ord sets tops అంటే ప్రీవియస్ రీల్లో ప్రీవియస్ లాంగ్ వీడియోలో ఉంటాయి, చెక్అవుట్ చేయండి.
Nice video.
అవి కూడా అప్డేట్ చేసాము.
Nice.
So
colours కూడా మీకు ఏ కలర్ కావాలో పర్టికులర్లీ అయితే పిక్ చేసేసుకోవచ్చు వెంటనే.
చూడండి ఇది ఎంత బాగుందో.
ఇది కూడా బాగుంది.
ఇదేంటంటే ప్యాచ్ వర్క్ అండి, ప్యాచ్ వర్క్ పైన మిర్రర్ వర్క్ అన్నమాట.
రియల్ మిర్రర్ ఇచ్చారు. హ్యాండ్ కూడా వచ్చింది ప్యాచ్ వర్క్.
గెస్సింగ్ అనేది చాలా డిఫరెంట్. హ్యాండ్కి అండ్ దామన్ పార్ట్లో కూడా ఉంటుందండి ఇదంతా విత్ లైనింగ్ అన్నమాట.
ఓకే, ప్యూర్.
ఫ్యాబ్రిక్ చూడండి ప్యూర్ చందేరి వస్తుంది.
సో ఇంకా మేము ఎన్నిసార్లు ప్యూర్ చెప్పినా సరిపోదేమో ఈ వీడియోకి, అన్ని ప్యూర్ లోనే వచ్చాయి.
ఎన్ని ప్యూర్లు రాసేసుకోండి, ఎన్ని ప్యూర్లు కావాలంటే అన్ని ప్యూర్లు. దుపట్టా చూడండి ఎంత బాగుందో. ఫెస్టివల్ కవర్ అవుతుంది, వెడ్డింగ్ కవర్ అవుతుంది, అన్నిటికీ కూడా స్ట్రైట్ బాటమ్స్ అండి. మాక్సిమం ప్లాజోస్ ఉంటే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. నెక్స్ట్ వన్ అండి, ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ పైన, డోలా పట్టు పైన వర్క్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో.
డోలా పట్టు కదా.
లాంగ్ నుంచి చూస్తే మాత్రం ఎంబ్రాయిడరీ వర్క్ లా కనిపిస్తుంది, బట్ ఇదంతా కూడా బీడ్ కర్దన విత్ సీక్వెన్స్ వర్క్, చాలా బాగుంటుంది.
ఎస్, సీక్వెన్స్ కింద కూడా దామన్లో కూడా వచ్చింది. ప్యూర్.
దామనంతా కూడా
ఇదైతే సంక్రాంతి ఫెస్టివల్ కి, అదే క్రిస్మస్ కైనా బాగుంటుంది, న్యూ ఇయర్ అయినా కూడా బాగుంటుంది.
బాగుంటుంది. నెక్స్ట్ వచ్చే వెడ్డింగ్ సీజన్ కైనా బాగుంటుందండి.
బాగుంటుంది.
వెడ్డింగ్ గెస్ట్గా వెళ్ళొచ్చు, పెళ్లి కూతుర్లు, న్యూలీ మ్యారీడ్ కపుల్స్ వాళ్ళకి ఎవరైనా కూడా హ్యాపీగా ఇది పిక్ చేసేసుకోవచ్చు. సో విత్ లైనింగ్తో ప్యూర్ డోలా, మీకు టాప్ బాటమ్ దుపట్టా రెండు త్రీ పీసెస్ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్లో ఉంది.
ప్యూర్ ఫ్యాబ్రిక్ లో వచ్చాయి.
నేను ఇది మార్చేస్తే ప్రైస్ కూడా డౌన్ అవుతుంది, బట్ ఇంక ఇది మార్చేయలేదు, అదొక్కటే మగువా సిగ్నేచర్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది.
ఫైన్. యా,
యా, సో నెక్స్ట్ మంచి గ్రీన్ అండి, గ్రీన్ అండి, Green.
గ్రీన్ ఇది బ్లాక్ అండి? గ్రీనేనా? Okay, dark green, bottle green లో బాటమ్ ఏంటి ఇది కైండ్ ఆఫ్ ప్రింట్ అనమాట, ఫ్యాబ్రిక్ లో వచ్చింది.
యా, ప్రింట్ ప్రింట్స్లో కూడా కొంచెం unique style, only one side వచ్చింది అనమాట టాప్ అవుతూ.
ఇంకొక సైడ్ ఏమో సెల్ఫ్ లాగా ఇచ్చారు.
ఇదంతా వీవింగ్ విత్ అన్ని కూడా లైనింగ్స్ ఉన్నాయి మాక్సిమం మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో వచ్చేస్తుంది. ఓ ఈ దుపట్టా కూడా ఇచ్చేస్తుంది. అబ్బా ఎంత బాగుంది చేశారు ఇది
ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది ఇదైతే,
చూడ్డానికి. ఇప్పుడు మనకి కచ్ వర్క్ వస్తుంది కదండి, అలా కనిపిస్తుంది, కాకపోతే ఇది ప్రింట్ అన్నమాట.
యాజ్ టీజ్ అలానే ఉంది. ఓకే ఓకే, సో ఇది కచ్ వర్క్ థ్రెడ్ తో వచ్చింది కాదు, ప్రింట్.
మీకు ఇది థ్రెడ్తో వచ్చి ప్రింట్ మాత్రమే, జస్ట్ ఇక్కడ మాత్రమే ఒక థ్రెడ్ లైన్స్ ఉంటాయండి, టూ లైన్స్ అంతే పైనుంచి కింది వరకు. అంటే కచ్ వర్క్ ఇంత హెవీగా చేపిస్తే అది ఒక హెవీగా అయిపోతుందండి, బట్ థ్రెడ్ అయిపోతుంది,
అమ్మో, కంప్లీట్ థ్రెడ్ అయిపోతుంది అది ఇంకా. సో ఇదేంటంటే దుప్పటాలో కూడా ఇచ్చారు కాబట్టి మనకు ప్రింట్ ఇచ్చారు, కాకపోతే డీటెయిలింగ్ వచ్చింది ఆ చుట్టూ అవుట్ లైన్ అంతా.
డీటెయిలింగ్ వచ్చింది. అండ్ ఇది కూడా ఏంటంటే ఇలా ఏ లైన్ స్టైల్లో వచ్చి side cut with cotton lining. మీరు ఎక్కడైనా వెతికి రండి, ఈ మోడల్స్ అసలు కనిపించవు, కనిపించవంటే కనిపించవండి.
కనిపించవు కదా.
ఎంతటి స్టోర్
సో కొంచెం అంటే స్ట్రైట్ కట్స్ అనేవి ఇప్పుడు అందరి దగ్గర కామన్ అయ్యాయి, కానీ కొంచెం మనకి యునిక్ గా ఉండాలి, అందరిలో కల్లా కూడా డిఫరెంట్ గా ఉండాలంటే డెఫినెట్లీ
డిఫరెంట్గా ఉండాలి అంటే ఏదో ఒక హండ్రెడ్ పీసెస్ నేను చేపించేసాను, ఫిఫ్టీ పీసెస్ చేపించాను, ఇది ప్రైస్కి ఇస్తున్నాను, నా దగ్గర క్వాలిటీ డిఫరెంట్ ప్రై ఏమంటే డిఫరెంట్ మోడల్స్.
మోడల్ ప్యాటర్న్స్
మెయిన్గా అయితే మోడల్స్లో అయితే ఇంకా చాలా ఉంటాయండి.
అవును, మనకు కూడా ఒకటే ప్యాటర్న్ వేసుకున్నా కూడా విసుకొచ్చేస్తూ ఉంటుంది.
ఇది కూడా బాందిని ప్రింట్ style.
సో కొత్త కొత్త ట్రై చేస్తూ ఉండాలి, ఏది సెట్ అవుతుంది మనం కూడా అప్డేట్ అవుతూ ఉండాలి.
Yeah యా ఇప్పుడు వచ్చారు కదండి యూకే నుంచి, ఇప్పుడు జస్ట్ మధ్యలో వెళ్ళాను కదా, వాళ్ళైతే ఇది సెకండ్ టైం అనమాట రావడము.
అవునవును.
ఫస్ట్ టైం ఏదో క్యాజువల్గా వచ్చి వెళ్ళారు. వచ్చి రాగానే ఫస్ట్ మన స్టోర్ లిస్ట్లో పెట్టుకుని మరి విజిట్ చేసేసారు. ఇంకా with materials, tops, co-ord sets, three piece sets అన్ని తీసుకుని వెళ్ళిపోయారు.
ఓ ట్వంటీ పీసెస్ ట్వంటీ సెట్స్ తీసుకున్నారు అబ్బా.
ఒక్కొక్కరు ట్వంటీ ట్వంటీ సెట్స్ తీసుకున్నారు. <laughs> యా, అది మన రివ్యూ ఉంటుంది, కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. అంటే ఆ క్వాలిటీ తెలిసిన వాళ్ళకి వాళ్ళకైతే ఇంకా వదలరు అనమాట.
అవును.
ఇలా
అంటే ఒకసారి విజిట్ చేస్తే కూడా మళ్ళీ మళ్ళీ మనకి కస్టమర్స్ వస్తూనే ఉంటారు. అదే స్పెషాలిటీ ఇక్కడ.
speciality
so ఇది కూడా dark blue, teal blue shade లో bead work,
self digital print with bandhani and ఇక్కడంతా బీడ్.
bead. ఓకే,
చాలా డిఫరెంట్గా ఉంటుందండి, యూనిక్ అండ్ డిఫరెంట్గా.
ఫ్యాబ్రిక్ కూడా అది క్రేప్ కదండి, ప్యూర్ క్రేపా?
క్రేప్ స్టైల్లోనే ఉంటుందండి, ప్యూర్ అంటే స్మూత్ వచ్చింది దాంట్లో.
ప్యూర్ స్మూత్ వచ్చింది, బటర్ సాఫ్ట్ వస్తుంది.
యా,
ఇది
సో కొంచెం యూనిక్గా డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళ they can choose this, చాలా బాగుంటుందండి.
వాటికన్ అండి ఫ్యాబ్రిక్, వాటికన్నా
ఏంటండి వాటికన్ సిల్క్ పైన మీకు అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట.
With collar neck.
Collar neck అంటే ఈ ఫ్యాబ్రిక్ రెగ్యులర్ అయింది, బట్ దాంట్లో ఈ వర్క్ అనేది చేపించి కాలర్ వేయించాము. సో that look అనేది చాలా చేంజ్ వచ్చేసింది.
అవును.
దీంట్లో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది చూడండి, టూ కలర్స్.
యా, ఇది పింక్, పింక్ కూడా ఉంది.
యా, పింక్ కూడా ఉంది. థిక్ ఫ్యాబ్రిక్, రివర్స్ తీసి హ్యాపీగా మిషన్లో కూడా వాష్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, హ్యాపీగా.
ట్విన్నింగ్ కూడా చేసుకోవచ్చు దీంతో, బాగుంటుంది. <laughs> Two shades. వీటి ప్రైజెస్ గురించి ఒకసారి మీరు పింక్ చేయండి వాట్సాప్ లో. ఇవి ఇంకా బిల్లింగ్ అవ్వలేదు అన్నారు కదా.
బిల్లింగ్ అవ్వలేదు. ఎందుకు బిల్లింగ్ అవ్వకముందు మాత్రమే చూపిస్తున్నారంటే, లావణ్య గారు ఎప్పుడు వచ్చినా న్యూ స్టాక్ ఇవ్వండి, మీ నుంచి మాకు పర్ఫెక్ట్గా న్యూదే కావాలి.
<laughs>
నేను ఆల్రెడీ బిల్లింగ్స్ వేసి చూపించిన చూపిస్తాను అన్న ఒప్పుకోలేదన్నమాట, కొత్తవి కావాలన్నారు.
అవును. <laughs>
సో అంటే మీకు న్యూకి రీచ్ అవుతే మీరు సాటిస్ఫై అవుతారు, మేము సాటిస్ఫై అవుతారు, చూపించినందుకు ఆవిడే సాటిస్ఫై అవుతారు. కాబట్టి డిఫరెంట్ అండ్ యూనిక్ మాత్రమే ట్రై చేస్తాం.
ఏ ఇది బెల్ హ్యాండ్స్ వచ్చింది, bell hands వచ్చింది.
Traditional colour,
అంటే pattern చూడడానికి నేను రెగ్యులర్ స్ట్రైట్ కట్ అనుకున్నాను కానీ బట్ ఇదోండి కొంచెం యూనిక్ గా వచ్చింది.
yeah,
ప్యాంట్ కూడా loose bottom, palazzo bottom.
యూనిక్గా ఉంది. Palazzo semi semi palazzo అండి, and with work వస్తుంది అనమాట ప్లాజోకి కూడా.
Okay, దామన్లో
యా, మంచి కలర్ కాంబినేషన్. దీనికి బనారసి స్టైల్లో ఇలా వీవింగ్ దుపట్టా
అంటే ట్రెడిషనల్ లుక్ వస్తుంది, వైబ్ వస్తుంది, బట్ కొంచెం ట్రెండీగా ఉంటుంది.
ట్రెండీగా ఉంటుంది. ఎవరైనా హల్దీకి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూస్ చేయొచ్చు.
ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది.
బాగున్నాయి. ఇది వావ్. ఇంకా ఈ కలర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు,
నెక్స్ట్ ఇదైతే ఇంకా ఈ కలర్ కోసమే ఇవాళ అంటే చేయించడం అండి, అంతే. ఇంకా పింక్ అంటే ఇంకా ఆల్ టైమ్ ఫేవరెట్ లాగా ప్యూర్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో విత్ కాటన్ లైనింగ్ లో చేపించేసాం.
కళ్ళు మూసుకొని తీసేసుకుంటారు. Straight cut bottom, organza dupatta.
Straight cut bottom. Yeah, ఇది మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, బట్ కలర్ కోసం అయితే ఇంకా పీసెస్ మూవ్ ఆన్ అయిపోతూనే ఉంటాయి. ఇది చూడండి, ఇది printed concept లో దుపట్టా.
Next one యోక్ work బాగా హైలైట్ చేసి రిమైనింగ్ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది.
యా
ఇది పల్లకి.
యా వాళ్ళకి మోడల్ అంటే ఫెస్టివల్కి తగ్గట్టుగా ఉంటాయి అన్నమాట ఏవైనా డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే, పల్లకి మోడల్. అవును,
సో ఇలా ఇప్పుడు మనం తీసుకొచ్చినా కూడా ఎవరు ఈ పీసెస్ మళ్ళీ మీకు తీసుకురారు, చూపించరు.
<chuckles> ఎస్, అవును.
అంటే మార్కెట్ అదే నడుస్తుంది కదండి, వాళ్ళు తీసుకొచ్చారు, వాళ్ళు టూ థౌజండ్కి అమ్మేస్తున్నారు, నేను ఫిఫ్టీన్ హండ్రెడ్కి అమ్మేస్తాను, అలాంటిది అయితే అసలు ఉండదు.
ఆ కాంపిటీషన్ లోకి వెళ్ళిపోయి ఏమవుతుందంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీస్ తగ్గించేసుకుంటూ వచ్చేస్తున్నాము.
అండ్ మార్కెటింగ్ అనేది చాలా పడిపోతుందండి.
ఆ
అంటే మార్కెట్ అనేది ఏంటి అని అంటే, ఓకే నేను సేల్ చేసుకోవాలి, నాకు టూ హండ్రెడ్ వచ్చినా చాలు, హండ్రెడ్ వచ్చినా చాలు, వాళ్ళు ఎయిటీన్కి ఇస్తున్నారు, నేను సెవెంటీన్కే ఇస్తాను, అది బిజినెస్ కాదండి, అది తప్పు.
అది ఒక రోజుతో వెళ్తుందేమో కానీ రోజు గడవదు.
చాలా రోజు గడవదు, ప్లస్ that అది చాలా తప్పు.
ఎస్,
అది అంతకుమించి వద్దు. <laughs> ఇలా ఇది కాంట్రాస్ట్ అండి, టాప్ బాటమ్ సెల్ఫ్, ఇది కాంట్రాస్ట్ అన్నీ కూడా
క్వాలిటీ అనేది మెయిన్. మనకి ఏంటంటే ఈ డ్రెస్ కొనుక్కున్న తర్వాత అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా వేసుకునే దానికి రావాలి.
రావాలి,
క్వాలిటీ తగ్గించుకుంటూ వెళ్ళిపోతే ఒక్క వాష్కే మనకు ఫ్యాబ్రిక్ పోతుంది, కలర్ షేడ్ అవ్వడం కానీ డెఫినెట్లీ రిమార్క్స్ వస్తాయి.
వస్తాయి. ఇక్కడ వన్ సైడ్ బంచ్ వస్తుంది. యాక్చువల్లీ మనం అటు సైడ్ ఇట్లా దుపట్టా వేసుకుంటే బాగా కనిపిస్తుంది.
ఎస్, it side బాగా కనిపిస్తుంది. ఇది కూడా ఒక యూనిక్ మోడల్
యా, ఇక్కడంతా కూడా వర్క్ ఉంటుంది అనమాట హెవీగా.
వర్క్, అది కూడా ట్రెడిషనల్ కలర్ లో వచ్చింది.
Yeah, with digital print dupatta and bottom కూడా సేమ్ యాజ్ యూజువల్ వచ్చేస్తుంది మీకు. ఈ కలర్ చూడండి యాక్చువల్లీ ఎంత బాగుందో,
కలర్ అండ్ ఫ్యాబ్రిక్ అండి చాలా సాఫ్ట్ ఉంది అనమాట.
ప్యూర్ ఉంటుందండి.
ఇలా వాటర్ వేస్తే జారిపోతాయి.
యా,
నైస్.
హెవీ వర్క్స్ అవి కాకుండా సింపుల్ అండ్ క్లాసీ ఉంటుంది
అండ్ ఈ సీజన్ కి బాగుంటుంది మెటీరియల్.
మెటీరియల్.
సమ్మర్ కన్నా కూడా ఈ పర్టికులర్ ఫ్యాబ్రిక్ అయితే ఈ సీజన్ కి ప్రిఫరబుల్. అండ్ విత్ రియల్, ఇది రియల్ మిరర్స్ వచ్చాయి యోక్ పార్ట్ అంతా with cotton lining.
Cotton lining ఉంటుంది మాక్సిమం అన్నిటికీ లైనింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా same digital prints వస్తుంది.
Definitely quality అనేది అక్కడే పెట్టాలి మనం, అమౌంట్ కూడా.
యా,
సో ఇది ప్యూర్ క్రేప్ అండి, ప్యూర్ క్రేప్.
క్రేప్ వస్తుందండి. క్రేప్ మన దగ్గర క్రేప్ చాలా బాగా రన్ అవుతుందండి.
<chuckles>
యాక్చువల్లీ దీంట్లో ఏంటి అంటే ఈ మోడల్ చూసి అంటే నేను చెప్తున్నాను డైరెక్ట్గా దీంట్లో కాపీ అయితే ఉంది అండి. అదే సమయం ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్లో ఇస్తున్నారు. ఇది ఆ ఫ్యాబ్రిక్ అయితే కాదు, ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఓ
ఫ్యాబ్రిక్ కూడా ఆ ప్రైస్లో రాదేమో, అంత ప్యూర్ ఫ్యాబ్రిక్. డైరెక్ట్లీ చెప్తున్నాను, ఇవి మార్కెట్లో ఉన్నాయండి అని అంటే మాత్రం నేను ఏం చేయలేను, it's okay.
వీళ్ళు ఇచ్చే కంఫర్ట్ అండి మనకి ప్రతిదీ కూడా. ఇక్కడ ఈవెన్ బాటమ్ కి జిప్ కూడా ప్రొవైడ్ చేశారు.
జిప్ కూడా వస్తుంది, అంటే ప్రీమియం ఉంటుందండి, ఇంకా దేంట్లో కాంప్రమైజ్ అనేది ఉండదు.
ఎస్, ఇది కొంచెం
చూడండి వర్క్ వస్తుంది, సరౌండింగ్ అంతా కూడా వర్క్ ఉంటుంది చూడండి.
ఇది డాల్ కి కూడా నీట్ వర్క్ వస్తుంది, వర్క్ ఉంటుంది. వైనెక్ ఇచ్చారు.
వైనింగ్ దీన్ని ఏంటంటే రోమన్ సిల్క్ పైన కూడా వేయించవచ్చు, కాకపోతే ఏంటంటే మేము ప్యూర్ క్రేప్ పైన మాత్రమే చేయించామన్నమాట.
అవును.
అంటే వచ్చే వాళ్ళు కూడా మాకు క్రేప్సే చూపించండి, జార్జెట్సే చూపించండి అంటారు కాబట్టి వాళ్ళని సాటిస్ఫై చేయడానికి రెడ్ రెడ్ విత్ పింక్ అండి, డిఫరెంట్.
Yeah yeah <chuckles> pink, red pink combination
yeah, ఇది రెడ్ అని చెప్పలేం, పింక్ అని చెప్పలేం అండి, పెద్ద టార్చర్ అని చెప్పొచ్చు దీనివల్ల.
<chuckles> ఈ కలర్ తోటి.
యా, దీనికి స్లీవ్స్ అండ్ సైడ్ కట్స్ చాలా బాగుంటాయండి. ఇదంతా హ్యాండ్ వర్క్, స్లీవ్కి ఆర్గన్జా ఇచ్చి కట్ వర్క్ చేయించాము, సైడ్ పోట్లీ బాల్స్.
ఓ నైస్, బాగుంది మోడల్ ఇది కూడాను.
హాయ్, హాయిగా భోజనానికి కూర్చున్నట్టు కూర్చొని మీకు చెప్తూ పోతున్నాము.
<chuckles>
ఎంత లెంత్ అవుతుంది.
రిలాక్స్డ్ గా ఉంది. సో మీకు కూడా అంతే రిలాక్స్డ్ గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. మీరు కూడా ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేసుకోవచ్చు.
యా, చేసేసుకోవచ్చు. ఇది వన్ సైడ్ దుపట్టా మాత్రమే వస్తుందండి, ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారంటే డైరెక్ట్ చెప్తున్నాను, only one side because of heavy work కాబట్టి టూ సైడ్ దుపట్టా లేని తర్వాత వన్ సైడ్ వస్తుంది.
ఓకే,
మొత్తం బనారసి.
వీవింగ్స్ అనేవి.
కలర్ బాగుంది.
యా,
సో ఇందాక మనం ఈ కలర్ అయితే చూపించాము, దీనిలో డిజైన్ చూపించాము. ఫస్ట్ ఎల్లో చూపించాం కదా, దాంట్లోనే కలర్ అనమాట ఇది.
కలర్ ఆప్షన్ అండి. యా, ఇంత కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది ప్యూర్ చందేరి పైన ఇవన్నీ కూడా. అండ్ ఇవే కాదు, యాక్చువల్లీ ఇంకా చాలా ఉన్నాయి చూపించాలి అంటే, బట్ ఏమంటారు కదా, ఇవి ఇంకా చెకింగ్ కూడా అవ్వలేదండి, అందుకని నేను తీయలేకపోతున్నాను.
ఇవన్నీ అమ్మా.
వర్క్స్ చూడండి బాగుంటాయి. సో ఇవన్నీ అవే అన్నమాట.
అవును,
నాకు లేవట్లేదు యాక్చువల్లీ, వెయిట్ చాలా ఉంది.
వెయిట్ ఉంది కదండి దాంట్లో.
సో ఇవన్నీ కూడా ఈ రోజు బిల్లింగ్స్ అయిపోతాయి. అంటే వీడియో రిలీజ్ అయ్యే లోపు మీకు ఆల్రెడీ స్టాక్ కూడా వచ్చేస్తుంది స్టోర్కి, కాబట్టి డైరెక్ట్గా లావణ్య గారు ఇంకా లోపల ఉన్న ఈ స్టాక్ కూడా ఓపెన్ చేసేట్టున్నారు.
ఓకే ఓకే, ఇది కూడా బాగుందండి. ఇది వా, ఇది బాగుందండి చూపించడం.
చాలా బాగుంటుంది.
Orange orange that mul Chanderi.
మల్చందరి dual concept, అంటే డ్యూయల్ shade అండి Concept.
Okay, shade. Wow, చాలా బాగుంది.
అంటే చూసుంటారు చాలా, ఇది కస్టమైజ్డ్ పీస్ అండి.
చూడలేదండి నేనైతే ఇది.
అంటే ఏమంటారు, మల్చందరిలో చూసుంటారు చాలా, దాంట్లో కొత్తదనం మాది.
మల్చందేరి చూసాను. ఆ
పనిచేశారు.
ఇది బాగుందన్నమాట. ఇలా కట్ వర్క్ వచ్చింది కదా.
ఇక్కడ బాగుంటుంది, అంతా హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది క్వాలిటీ.
అవును,
అండ్ స్లీవ్ కూడా కొంచెం మనకి బెల్ హ్యాండ్ స్టైల్లో అనమాట, రెగ్యులర్ కాకుండా.
నైస్.
మీకు దుపట్టా కూడా అలానే.
యా, అండ్ దుపటాకి కూడా వచ్చింది same dual shaded.
So outfit videos maximum ఈ లోపు రిలీజ్ చేస్తాను. మాకు సిగ్నేచర్ పేజ్ని చూడండి. అవుట్ఫిట్ వీడియోస్ ఇలాంటివి అయితే పక్క వెంటనే వేసేస్తానండి నేను. నేను వేసుకుని చూడడానికైనా వేసుకుంటాను అనమాట.
<laughs> బాగుంది, డెఫినెట్లీ ట్రై చేయాల్సిందే.
బాగుంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి మళ్ళీ. యా, ఇలా
క్యూట్ క్యూట్ ఉంది కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా.
యా
సో ఇలాంటివి అయితే ఇంకా స్టాక్ ఉన్నాయి, మేము చూపించట్లేదు కానీ అదే వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుంది మనకి.
స్టోర్కి రండి, డైరెక్ట్గా స్టోర్కి అయితే వచ్చేయండి అంతే.
స్టోర్కి అయితే వచ్చేసేయండి.
ఇంకా యా
ఇంకా ఇలాంటి వర్క్, హెవీ వర్క్ కూడా ఉన్నాయి. అండ్ మీకు డైలీ వేర్కి కావాలి అనుకున్నా, ఆఫీస్కైనా, లేదా ఇప్పుడు వెకేషన్ హాలిడేస్కైనా ఇలా ఫెస్టివ్ అవుట్ఫిట్స్ అయినా.
నైన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ అయిపోతుందండి టాప్స్ వాటి దగ్గర నుంచి. అక్కడ నుంచి అప్ టు మీకు ఇంకా చూస్తున్నారు కదా ప్రీమియం ఈ రేంజ్ వరకు ఆల్ టైప్స్ వీడియోలో ఉన్నవనే కాదు, చాలా వేరియేషన్స్ ఉంటాయి.
అవును
వీటికే స్టిక్ ఆన్ అవ్వకండి, because of ఇవి ఒక త్రీ త్రీ ఫోర్ సెట్స్ చేయించామనుకోండి అది సోల్డ్ అవుట్ అయిపోతుంది. ఇదే కావాలని కూర్చోకండి, జస్ట్ ఇలాంటివి చాలా ఉంటాయి.
<laughs> ఉంటాయి. Yes, so visit any Chandanagar కానీ కేపీహెచ్బీ కానీ.
డైరెక్ట్గా store కేపీహెచ్.